చెప్పినటువంటి రైతు భరోసా కూడా అమౌంట్స్ రైతులకు వేయాలి.
ఓకే. రైట్. రైట్.
ఈ వడగండ్ల వాళ్ళది కూడా కొద్దిగా సర్వే చేసి వాళ్ళు ఎట్లయితే చేస్తామని చెప్పినారో, ఎన్ని ఎకరాలకు నష్టం జరిగింది, ఏం జరిగింది అనేటువంటిది కూడా కొద్దిగా క్యాలిక్యులేషన్ చేసి రైతులకు డబ్బులు పడేటట్టుగా ఉం?
హ్మ్. హ్మ్. అవును. రైట్. రైట్. చేస్తాం.
కొద్దిగా మా తరఫున మీ నుంచి గవర్నమెంట్కి రిప్రజెంటేషన్.
రైట్. మీరు ఇచ్చిండ్రు, మేము తప్పకుండా మేము గవర్నమెంట్‌కు ఇది పంపిస్తాం. గవర్నమెంట్ ఫార్వర్డ్ చేస్తాం. గవర్నమెంట్ ఫర్దర్‌గా ఏమైనా యాక్షన్ తీసుకుంటారు. మేము మా దగ్గర మేము సెంటర్స్ మేము ఓపెన్ చేసే దాని మీద మేము అదే మీటింగ్‌లో
Thank you.
ఈసారి తా తాలు పేరు మీద సార్ సార్ ఒక రిక్వెస్ట్
సార్ తక్కువ తాలు సార్. నేను ఇంతవరకు ప్యాక్స్ చైర్మన్ చేసిన.
తక్కువగా తక్కువ కాదు,
ఆ!
సార్, ఒక ఒక రిక్వెస్ట్ సార్.
తక్కువ కాదు, అసలు తాలు తరుగు లేకుండా
ఉంది, అది
ఏంటంటే
తీసుకుంటామన్నారు,
లేకుండానే
తాలు పేరు మీద కటింగ్లు బాగా చేసిండ్రు పోయిన పంటకి.
తాలే లేదు ఇక.
వెహికల్ ఆపకుండా చూడాలి
అదే.
అట్లా
మాకు.
రైట్.
చేయండి ఒకసారి, దాని మీద మాత్రం బాగా దృష్టి పెట్టండి.
నేను ప్యాక్స్ చైర్మన్ చేసినాను పోయిన మూడు సంవత్సరాలు, అదే ఇబ్బంది నాకు.
తాలు పేరు మీద రెండు రెండు కడ ఒక ఒక బస్తాకి నలభై కేజీల బస్తాకి రెండు కిలోలు మూడు కిలోలు కట్ చేసిండ్రు.
ఆల్రెడీ చెప్తే. అదే.
ఇప్పుడు ఒకటే సార్, మా రిక్వెస్ట్ ఒకటే,
లేకపోతే బండి ఆపుతారు సార్, అది ఇబ్బంది.
ఓకే.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు మేనిఫెస్టోలో పెట్టినారు
అవునవును.
అవును
తాలు తరుగు పేరుతోటి ఒక పది గ్రాములు కూడా కట్ చేయము అని చెప్పి పెట్టినారు.
అవునవును.
సో ఈసారి కూడా ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలలో ఒక్క గింజ కూడా ఒక్క కిలో కూడా కట్ కాకుండా చూడండి, కొద్దిగా చూడండి.
రైట్. తప్పకుండా. రైట్. రైట్. తప్పకుండా. Right. Right. Okay. Okay. Right.
Thank you,
Right.
అవి
Okay.
thank you.
Thank you.
అది ఇచ్చేయి.
Thank you.
అక్క,
హ్మ్. హ్మ్.
టెక్స్టైల్ సంబంధించి
టెక్స్టైల్స్కి సంబంధించి ఓకే, ఇది రెండవ రిప్రజెంటేషన్ సార్ మీకు.
హ్మ్. అవును. ఓకే.
టెక్స్టైల్కి సంబంధించి మొన్న సీఎం గారికి మా ఎంపీ గారు బండి సంజయ్ కుమార్ గారు ఆల్రెడీ లేఖ రాసినారు.
హ్మ్.
వాళ్ళకి ఏవైతే బకాయిలు ఉన్నాయో రెండు వందల డెబ్బై కోట్లు ఇవాళ బతుకమ్మ చీరలకు సంబంధించి ఆ పేమెంట్స్ వాళ్ళకి ఇవ్వాలి.
అవును. అవునవును.
ప్లస్ వాళ్ళకి ఏంటంటే రావాల్సినటువంటి ఆ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడైజ్డ్ పవర్ ఏదైతే ఉందో దానికి కూడా వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అవును.
ఇది కూడా మీకు ten Percent yarn subsidy కూడా వాళ్ళకి పెండింగ్ ఉంది, అది కూడా
right. రైట్. పట్టుకో. రైట్. అవును. రైట్.
ఇమీడియట్గా చేయాలి.
రైట్.
కొత్త వర్కులు కూడా ఇప్పిస్తామన్నారు.
సార్ సార్ కార్మికులను దృష్టిలో.
ఓకే. లాస్ట్.